ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కేసులో cid విచారణ వేగవంతమైంది. సినీ నటులు nidhiagerwal, srimukhi, అమృత చౌదరిను అధికారులు విచారించారు. కీలక విషయాలను అధికారులు సేకరించారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ సమయంలో వారు తెలుసుకున్న సమాచారం ఏంటి, ఒప్పందాలు ఎలా కుదిరాయి, ఆర్థిక లావాదేవీలు ఎలా జరిగాయి వంటి ప్రశ్నలను cid అధికారులు సంధించినట్టు తెలుస్తుంది. ఈ కేసులో ఇప్పటికే పలువురు ప్రముఖులను cid విచారించింది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you Ravi. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టించినటువంటి బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి కేసు పైన ప్రస్తుతం విచారణ ముమ్మరంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి అంశంలో ఎవరెవరైతే ప్రమోషన్స్ చేశారో ఆ సెలబ్రిటీస్కి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా పంజాగుట్ట, మియాపూర్తో పాటు సైబరాబాద్ ఈ మూడు ఏరియాల్లో కూడా దాదాపు ఇరవై తొమ్మిది మంది పైన సెలబ్రిటీల పైన కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. మొదటగా కేసు నమోదు చేసిన తర్వాత ప్రస్తుతం cid ఎంటర్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ తొమ్మిది మంది సెలబ్రిటీలని విచారిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే హీరో రానాతో పాటు విజయ్ దేవరకొండ, అదేవిధంగా ప్రకాష్ రాజ్ ఈ ముగ్గురికి సంబంధించినటువంటి విచారణ ఇప్పటికే cid కార్యాలయంలో కంప్లీట్ అయింది. ముఖ్యంగా ఎవరైతే ప్రమోషన్ చేశారో వారికి సంబంధించినటువంటి విచారణ చాలా దాదాపు సుదీర్ఘంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒక్కొక్కరిని రెండు నుంచి మూడు గంటల పాటు విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇప్పటికే ఒకవైపు రానా కానీ దగ్గుపాటి, అదేవిధంగా మరొకవైపు విజయ్ దేవరకొండతో పాటు ప్రకాష్ రాజ్ ఈ ముగ్గురు కూడా ఎందుకు ప్రమోషన్ చేయాల్సి వచ్చింది, ముఖ్యంగా ఎవరు ఏ విధంగా ఏ కంపెనీలు అప్రోచ్ అయ్యి ఏ విధమైనటువంటి లావాదేవీలు జరిగాయి, అదేవిధంగా వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్కి సంబంధించినటువంటి అంశాలన్నింటిని కూడా ఇప్పటికే cid అధికారులకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు తాజాగా హీరోయిన్ నిధి అగర్వాల్తో పాటు అదేవిధంగా టాప్ యాంకర్ అయినటువంటి srimukhi, అదేవిధంగా యూట్యూబర్ amruthachowdary ఈ ముగ్గురిని దాదాపు cid కార్యాలయంలో రెండు గంటల పాటు cid అధికారులు విచారించడం జరిగింది. ముఖ్యంగా నిధి అగర్వాల్ నిధి అగర్వాల్కి సంబంధించినటువంటి విచారణ సమయంలో ప్రధానంగా మీరు ఈ ప్రమోషన్స్కి సంబంధించి ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఎందుకు మీరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఏ విధంగా ఈ ప్రచారాన్ని మీరు చేశారు, ముఖ్యంగా ముంబైలో ఈ ప్రచారానికి సంబంధించినటువంటి లావాదేవీలకు సంబంధించి కానీ ఆ ప్రమోషన్కి సంబంధించినటువంటి అంశంలో ఢిల్లీలో లేక ముంబైలో ఎక్కడ మీరు సైన్ చేశారు, ఏ విధమైనటువంటి ప్రచారం చేశారు, మీ లావాదేవీలు ఏ విధంగా జరిగాయి, అదేవిధంగా పారితోషికం ఎంత తీసుకున్నారు, ఏ ప్రమోషన్ ఏ కంపెనీలకి మీరు బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేశారు, ఎందుకు ఆ సమయంలో మీరు ప్రమోషన్ చేయాల్సి వచ్చిందన్న దానికి సంబంధించినటువంటి వివరాలని వీరి నుంచి రాబట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ముఖ్యంగా cid కార్యాలయంలో ప్రధానంగా ఇప్పటి వరకు జరిగినటువంటి సెలబ్రిటీస్కి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఎవరిని కూడా మెయిన్ గేట్ వరకే వారి వెహికల్ని ఎలవ్ చేసినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి మెయిన్ గేట్ దగ్గర వారిని దిగిన తర్వాత వారిని cid కార్యాలయంలోకి పోలీసులు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు మాత్రం సెలబ్రిటీస్కి సంబంధించినటువంటి అంశంలో వారికి రాచ మర్యాదలు జరిగాయి.
అనేటటువంటి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే నిధి అగర్వాల్తో పాటు మరొక వైపు ఇతర ఎవరైతే srimukhi కానీ వీరందరికీ సంబంధించినటువంటి వెహికల్స్ని నేరుగా cid కార్యాలయం ప్రధాన రహదారి లోనికి అలౌ చేశారు, వారికి రాచ మర్యాదలు చేశారనేటటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ బెట్టింగ్ ప్రమోషన్స్కి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికైనా మీరు, ఎందుకంటే ఈ బెట్టింగ్స్కి సంబంధించినటువంటి అంశంలో చాలామంది యువత పెద్ద ఎత్తున డబ్బులు కోల్పోవడమే కాదు, చాలామంది ప్రాణాలు సైతం కోల్పోయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వీరంతా కూడా మేము బెట్టింగ్స్ యాప్ని పూర్తిగా ఇప్పటికే కంప్లీట్గా బంద్ చేశాము, అదేవిధంగా దీనికి ఎందుకు మేము ప్రమోషన్ చేశామన్న దానికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఇవి లీగల్ కంపెనీలు, అదేవిధంగా షేర్ మార్కెట్లో స్టాక్ మార్కెట్లో కూడా ఇవి లీగల్గా ఉన్నాయి కాబట్టి మేము దీనికి లీగల్ కంపెనీలు కాబట్టి మేము ప్రమోషన్స్కి ఒప్పుకున్నామనేటటువంటి అంశాన్ని సెలబ్రిటీలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా ఈ రోజుతో కలుపుకుంటే ఆరు మంది సెలబ్రిటీలకు సంబంధించి విచారణ కంప్లీట్ అయింది. వారి ఆ బ్యాంక్ లావాదేవీలకు సంబంధించినటువంటి అంశంలో పూర్తి స్థాయిలో విచారణ కంప్లీట్ చేసినటువంటి నేపథ్యంలో ఇంకా ఇరవై తొమ్మిది ఓవరాల్గా ఇరవై తొమ్మిది సెలబ్రిటీస్ ఉన్నారు కాబట్టి వీరందరిపైన cid అధికారులు వేగవంతంగా విచారణ కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతం కంప్లీట్ చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించి ఎటువంటి మలుపులు తిరుగుతాయి, వీళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా అనేది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా అయితే కనబడుతుంది. మొత్తానికి సిట్ ఎంటర్ అయిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి అంశంలో చాలా ప్రమోషన్ చేస్తున్నటువంటి కంపెనీలన్నింటిని కూడా క్లోజ్ చేసేటటువంటి దిశగా సిట్ అధికారులు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Ravi.
Right, thank you Nagendra. మారేడుమిల్లిలో రెండు రోజులు జరిగిన ఎన్కౌంటర్లోనే ముఖ్య నేత హిడ్మాతో పాటు పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయినట్లు ఏపీ పోలీసులు చెప్పారు.